దేశ స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది మహనీయులు ప్రాణత్యాగం చేశారని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన త్యాగధనులకు జోహార్లు అర్పించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో నిర్వహించిన దేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల స్ఫూర్తితో వారి అడుగుజాడలలో నడవాలని అన్నారు. బాపూజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇండ్లు, మహిళలతో విద్యుత్ ప్లాంట్లు, పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేస్తూ మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. ప్రజలు సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడంతో పాటు ఉగాది నుండి సన్నబియ్యం పంపిణీ చేస్తోందని తెలిపారు. అంతేకాకుండా రైతులకు రుణమాఫీతో పాటు రైతు భరోసాను అందజేసి రైతులకు అండగా నిలిచిందని చెప్పారు. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలను, అభివృద్ధి పనులను సవివరంగా తెలియజేశారు. అంతకుముందు హైదరాబాదులోని తన నివాసంలో ఆయన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, డీసీపీ అక్షాంశ్ యాదవ్తో పాటు జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा।
हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा।
तव शुभ नामे जागे,
तव शुभ आशीष मांगे।
गाहे।
వారితో ఈనాడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మాన్య మహోదయులు, నిలువెత్తు సేవా స్ఫూర్తి, మన హృదయ నేత శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర శాసన పరిషత్తు చైర్మన్.